తులారాశి వారు ఎవరైతే సోమవారం రోజు పుడతారో, ఈ సోమవారం రోజు పుట్టినప్పుడు ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కొలీగ్స్ తోటి ఎప్పుడు కానీ, ఎవరైతే ఫీమేల్ కొలీగ్స్ ఉన్నారో వాళ్ళతోటి ఎప్పుడు కానీ గొడవలు పెట్టుకోకు, వాళ్ళతోటి కొంచెం స్నేహంగా ఉండు. వాళ్ళకి ఏం చేయంటే కుదిరినప్పుడల్లా తులారాశి వారు ఎవరైతే మండే పుట్టారో వీళ్ళకి కుదిరినప్పుడల్లా ఎల్లో కలర్ జిలేబీ టెంపుల్కి వెళ్ళాను, ఏది ఎక్కడికి వెళ్ళాను ప్రసాదం అని చెప్పి వాళ్ళకి తినిపిస్తూ ఉండు, వాళ్ళతో రిలేషన్షిప్ బాగుంచుకో. అలాగే మీ అత్తగారి ఇంటి దగ్గర మీకు మరదలు కానీ బొమ్మర్ది కానీ ఉందా, వీళ్ళతో కూడా కొంచెం రిలేషన్ బాగుంచుకో, వాళ్ళకి అప్పుడప్పుడు ఏదైనా గిఫ్ట్స్ ఇస్తూ ఉండు, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే ఎవరైతే తులారాశి వారు మంగళవారం రోజు పుట్టారో మీరు నిత్యం కూడా వెంకన్న స్వామికి శనివారం సూర్యాస్తమయం అయిన తర్వాత కొంచెం ఆరాధన చేయండి. ఆ రోజు అక్కడ ఎవరైతే బెగ్గర్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏదన్నా మీకు కుదిరితే ఏంటంటే స్వీట్ షాప్లో వైట్ రసగుల్లా అని చెప్పి దొరుకుతుంది, పావు కిలో బాటిల్ 100 గ్రామ్స్ దొరుకుతాయి, అది తీసుకోండి, అది వాళ్ళకి ఇవ్వండి. ఏదన్నా చిన్నది డొప్ప లాంటిది తీసుకొని వాళ్ళకి ఇవ్వండి, అది పంచండి. ప్రతి నిత్యం రిజల్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. అలాగే ఎవరైతే తులారాశి వారు బుధవారం రోజు పుట్టారో, ఈ బుధవారం రోజు పుట్టినప్పుడు ఏంటంటే రావి చెట్టు వేప చెట్టు ఎక్కడైతే కలిసి ఉంటాయో దానికి సేవ చేయండి. మీకు కుదిరినప్పుడల్లా మంగళవారం శనివారం అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది.